ఆర్టీసీ బస్సుల్లో మహిళల ఉచిత ప్రయాణానికి ఆటో డ్రైవర్లు వ్యతిరేకం కాదని గాజువాకకు చెందిన ఆటో డ్రైవర్ సిరియాల హరేరామ్ అన్నారు. స్త్రీ శక్తి పథకం ద్వారా ఉపాధి కోల్పోయిన ఆటో డ్రైవర్లకు ప్రభుత్వం ఉపాధి కల్పించాలని కోరుతూ గాజువాక నుంచి అమరావతికి సైకిల్ యాత్ర చేపట్టిన సిరియాల హరేరామ్ మంగళవారం భీమడోలు జంక్షన్కు చేరుకున్నారు. ఈ సందర్భంగా స్థానిక వెంకటేశ్వర ఆటో యూనియన్ నాయకులు స్వాగతం పలికారు. ఈ మేరకు ఆయన మాట్లాడుతూ 400 కిలోమీటర్ల మేర ప్రయాణించి ఈ నెల 20న విజయవాడ చేరుకుంటానని తెలిపారు. రాష్ట్రంలో 6,60,000 మంది ఆటో కార్మికులు ఉన్నారని, వారికి స్త్రీ శక్తి పథకం ద్వారా ఉపాధి కోల్పోయారని, దీన్ని దృష్టిలో పెట్టుకుని సైకిల్ యాత్ర చేస్తున్నట్లు పేర్కొన్నారు. ఆటో డ్రైవర్ల సమస్యలను వివరించారు. సమస్యలపై అమరావతిలో CM Chandrababu, deputy CM Pawan Kalyan, మంత్రి లోకేష్ను కలిసి ఆటో డ్రైవర్లకు ఉపాధి కల్పించి ఆదుకోవాలని వినతిపత్రం అందజేస్తానని అన్నారు. కార్యక్రమంలో భీమడోలు శ్రీ వెంకటేశ్వర ఆటో యూనియన్ నాయకులు, సభ్యులు పాల్గొన్నారు.
ప్రారంభించాను. ఎందుకంటే ప్రధాన ఉద్దేశం ఏంటంటే స్త్రీ శక్తి పథకం ద్వారా మా ఆటో, టాటా మ్యాక్స్ క్యాబ్ కుటుంబాలన్నీ కూడా ఈరోజు ఉపాధి కోల్పోయాయి. దానికి ప్రభుత్వాన్ని ఈ ఉచిత బస్సు బదులుగా స్త్రీలకు ప్రయాణ నిమిత్తమై నగర బదిలీ పథకాన్ని ప్రవేశపెట్టడం కోరడం కోసమే ఈ సైకిల్ యాత్ర. అది సాధ్యం కల్లా కాని ఎడల మనకి ఆర్టీసీలో తీసే కొత్తగా ఉద్యోగాలు ఏవైనా కూడా మన ఆటో కార్మిక సంఘాలకు మాత్రం, ఆటో టాటా మ్యాక్స్ క్యాబ్ వీళ్ళ మనల్ని మాత్రమే మొదటి ప్రాధాన్యత తీసుకోవాలి. డ్రైవర్లు అయితే ఏమి, కండక్టర్లు అయితేనే మనల్ని తీసుకోవాలి. ఇది అందరికీ సాధ్యం కాదు కాబట్టి మనకి ఉపాధి నిమిత్తమే ప్రభుత్వమే మన సొంతంగా ఉపాధి సృష్టించుకునేలా ఒక శిక్షణ అనేది ఇచ్చి బ్యాంకు ద్వారాగా మనకి సబ్సిడీ రూపంలో సబ్సిడీతో కూడినటువంటి రుణాలు ఇప్పించి మన ఉపాధి కోసం తోడ్పడుతూనే ఆశిస్తూ ఈ సైకిల్ యాత్ర ప్రారంభిస్తున్నాము. అలాగే ఇప్పుడు తక్షణం అందరం కూడా ఉపాధి కోల్పోయాం. ఉపాధి కోల్పోయాం కాబట్టి ఇప్పుడు అందరికీ ఇన్సూరెన్స్ అయిపోయి చాలా మందికి ఆ ఇన్సూరెన్స్ కట్టుకోవాలంటే 6,500 రూపాయలు, 6,500 ఇది ప్రభుత్వానికి సంబంధం లేదు, ప్రైవేట్ కాబట్టి ప్రైవేట్ వాళ్ళతో ప్రభుత్వమే మాట్లాడి ఒక 50%కి రాయితీ వచ్చే విధంగా కూడా ప్రభుత్వాన్ని విన్నవించుకోవడం జరుగుతుంది. అలాగే మాకు అధిక ఫైన్లు రాస్తున్నారు. జీవో నెంబర్ 2131 రద్దు చేసి అధిక ఫైన్ల నుండి మమ్మల్ని కొద్దిగా విముక్తి కలిగిస్తే మా ఉపాధికి కొంచెం ముందడుగు వేసిన వాళ్ళు అవుతాం. అలాగే ఇదే కాకుండా మనకి ఇప్పుడు ఈరోజు కొత్తగా ఫిట్నెస్ ప్రధాన సమస్య మారింది. ఆన్లైన్ విధానంలో వచ్చి ఒకరోజు వెళ్తే ఫెయిల్ అయితే, ఒక సిగ్నల్ లైట్ బాగోలేదని కూడా మనం వెళ్తే ఆ రోజు ఫెయిల్ చేస్తే మరుసటి రోజు కూడా ఆ 860 రూపాయలు మరుసటి రోజు కూడా చలానా తీయవలసి వస్తుంది. అలా ఎన్నిసార్లు ఫెయిల్ అయిపోతే అన్ని 860 రూపాయలు చలానా తీయవలసి వస్తుంది. దీన్ని పాత విధానంలోనే కొనసాగిస్తూ 15 రోజుల గడువుకి మాకు పెంచవలసిందిగా ప్రభుత్వాన్ని కోరుతున్నాం. అయ్యా ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, అలాగే మన IT శాఖ మంత్రి నారా లోకేష్ గారు, టీడీపీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు గారికి నా యొక్క విన్నపం ఏంటంటే, సార్ మీరు చంద్రబాబు గారు, మీరు 40 సంవత్సరాలకు పైగా రాజకీయ అనుభవంలో మీరు ఏ రోజు కూడా అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తూ ఉన్నారు. ఎంతో ఆ రోజు హైదరాబాదు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో హైదరాబాద్ని నిర్మించి కొన్ని లక్షల మందికి IT ఉద్యోగాలతో ఉపాధి కల్పించారు. అలాగే పచ్చదనం పరిశుభ్రత కార్యక్రమాలతో కూడా అభివృద్ధిని బాగా పురోగతి సాధించి ఈరోజు ఆంధ్రప్రదేశ్ మన విడిపోయినప్పుడు, తెలంగాణ విడిపోయినప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రజలకు నేను ఉన్నానంటూ ఉపాధి కల్పించడానికి కోసం అమరావతిని పరుగులు పెట్టిస్తూ మళ్ళీ మీరు ఈ మధ్యన మళ్ళీ సీఎం అయ్యాక మెగా డిఎస్సి పేరుతో ఎంతో మందికి 20,000 మందికి పైగా ఉద్యోగాలు సృష్టించి ఈరోజు మీరు ఆ ఉపాధికి బాబుంటేనే జాబ్ అనే విధంగా పరిపాలన కొనసాగిస్తున్నారు. ఈరోజు 6,60,000 కుటుంబాలు ఈ ఒకే ఒక్క పథకం, చిన్న పథకం వలన ఉపాధి కోల్పోతున్నాయి కాబట్టి దీనికోసం పునరాలోచించవలసిందే అని కోర్టు మీకు మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాం సార్. ఇది దయచేసి దీనికోసం పునరాలోచన చేస్తారని ప్రభుత్వ పెద్దలు, మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ మరొకసారి ఆలోచన చేస్తారని కోరుకుంటూ గాజువాకండి సిరియాల హరే.